1983లో అప్పటి ఖైరతాబాద్ నియోజకవర్గంలో గల యూసుఫ్గూడ ప్రాంతంలో పుట్టి పెరిగిన నవీన్ యాదవ్ యూసుఫ్గూడలోని ఎంజిఎం స్కూల్లో ప్రాథమిక విద్య, కొండాపూర్లోని విజ్ఞాన్ విద్యాలయంలో ఇంటర్మీడియట్ విద్య పూర్తి చేసి 2007లో బేగంపేటలోని సిఎస్ఐఐటి నుండి ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్ అయ్యారు. ఇక 2009లో వారి తండ్రి గారైన చిన్న శ్రీశైలం యాదవ్ గారి సేవా స్ఫూర్తితో నవయువ నిర్మాణ్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సేవా సంస్థ ద్వారా యువతకు విద్యలోనూ, క్రీడలలోనూ, ఉద్యోగ పోటీ పరీక్షల శిక్షణలోనూ అన్ని రకాలుగా ప్రోత్సాహం అందిస్తూ ఆర్థికంగా అండగా నిలిచారు. ఎన్నో ధార్మిక కార్యాలు, దాన ధర్మాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న 500 మంది యువతకు ఉచిత కోచింగ్ ఇప్పించారు. అందులో 43 మంది టీచర్లుగాను, కొంతమంది పోలీస్ కానిస్టేబుల్ గాను, మరికొందరు ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. ఈ రోజు ఎందరో యువతీ యువకుల కలలు సాకారమయ్యాయంటే అందుకు కారణం naveen yadav, ఆయన స్థాపించిన నవయువ నిర్మాణ్ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇక ఇటీవల అతిపెద్ద సామూహిక సీమంతాల కార్యక్రమం నిర్వహించినందుకు గాను India Book of Records, Telugu Book of Records, Wonders Book of Records లో స్థానం సంపాదించడం ఎంతో గొప్ప విషయం. ఏళ్లు గడిచే కొద్దీ సేవా కార్యక్రమాలు పెరుగుతూనే ఉన్నాయి, సహాయాలు అందుతూనే ఉన్నాయి. మనసున్న మహారాజుగా naveen yadav అనే పేరు ఎప్పటికీ జూబ్లీ హిల్స్ లో వినిపిస్తూనే ఉంది. ఇక సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయ బలం కూడా చేకూరితే ఇంకా ఎక్కువగా ప్రజా సమస్యలను తీర్చే శక్తి ఉంటుందని అటువైపుగా అడుగులు వేశారు. అయితే ఆయన రాజకీయ అరంగేట్రమే అన్యాయాన్ని ప్రశ్నిస్తూ మొదలైంది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని బోరబండ సిట్టింగ్ కార్పొరేటర్ అర్హత విషయంలో చట్ట ప్రకారం తప్పులు ఉన్నాయని గుర్తించి అతనిపై లీగల్ గా పోరాటం చేసి మళ్లీ ఉప ఎన్నికలు తీసుకురావడం అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. అయితే చిన్న వయసులో ఆయనకున్న సేవాభావం, అన్యాయాన్ని సహించలేని గుణాన్ని ఏఐఎంఐఎం గుర్తించి 29 ఏళ్లకే ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించింది. అలా 29 ఏళ్ల వయసులోనే 2014లో మొట్టమొదటిసారిగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుండి ఏఐఎంఐఎం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి 42,000 ఓట్లను పొందారు. ఏఐఎంఐఎం పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా పోటీ చేసిన తను కొత్త అభ్యర్థి అయినప్పటికీ కూడా 42,000 ఓట్లు సాధించడం గుర్తించదగ్గ విషయం. ఇక రెండవసారి 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ రాజకీయ కుట్రల వలన తనకి ఏ పార్టీ నుండి పోటీ చేసే వీలు లేక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎవ్వరి ఊహకి అందనంతగా ఒక్కడే 20,000 ఓట్లు సాధించి ఒకే ఒక్కడిగా నిలబడ్డాడు. ప్రజల నమ్మకం ఆయనకు ఎంతగానో ప్రోత్సాహాన్నిచ్చింది. అయితే ప్రజల్లో నవీన్ యాదవ్కు ఉన్న ఫాలోయింగ్, అభిమానాన్ని చూసి సహించలేక అవినీతి అధికారులు, పోలీసుల సహాయంతో అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే naveen yadav పై లేనిపోని కేసులను బనాయించి ఆయన్ని అణిచివేయాలని అనుకున్నారు. గత 10 ఏళ్లలో అధికారం ఉందనే అహంకారంతో బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే వివిధ కేసులు పెట్టించి naveen yadav జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నారు. వారు ప్రజలపై చేసే అకృత్యాలను ఆయన ఎదురిస్తున్నారని, వారికి ఆయన పోటీగా నిలుస్తున్నాడని కక్ష కట్టి కుటుంబానికి 38 రోజుల పాటు ఆయన్ను దూరంగా ఉండేలా చేశారు. కౌరవుల్లాంటి కిరాతక నైజం కలిగిన వారి వలన పాండవుల్లో ఆయన అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. కానీ ధర్మో రక్షిత రక్షిత అంటారు కదా, ధర్మంగా ఉన్న ఆయనకు ఆ ధర్మమే అండగా నిలిచింది. పెట్టిన ప్రతి కేసును దాటాడు, వేసిన ప్రతి అలిగేషన్ ని తిప్పికొట్టాడు. ధర్మంగా నిప్పులా మీ ముందుకొచ్చి నిలబడ్డాడు. ఇన్నింటిని దాటుకుని వచ్చింది ఎవరి కోసం? మన కోసం. మన ముందు ఆయన నిలబడి ఉండటం కోసం. ఆ బీఆర్ఎస్ నాయకులు దివంగత మాజీ ఎమ్మెల్యే వలన నష్టపోయిన వాళ్ల కోసం నిలబడ్డాడే గాని ఏ రోజు ఎవరికీ నష్టం కలిగించలేదు. ఆ రాక్షసుల నుండి ఎంతో మందిని రక్షించాడే గాని ఎవరికీ ఏ రోజు హాని చేయలేదు. వాళ్ళు పేదవారిని, వారికి ఎదురు తిరిగి మాట్లాడిన వారిని, వారిని ప్రశ్నించిన వారిని ఎంత ఇబ్బంది పెట్టారో ఈ జూబ్లీహిల్స్ ప్రాంతవాసులందరికీ బాగా తెలుసు. ఇక 2023లో మళ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు నామినేషన్ దాఖలు చేశాక అప్పటి పిసిసి స్టేట్ ప్రెసిడెంట్ గా ఉన్న ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి గారు naveen yadav గారిని congress ని బలపరచమని కోరగా, రేవంత్ రెడ్డి గారి మీద గౌరవంతో congress పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి congress ఎమ్మెల్యే అభ్యర్థి అజారుద్దీన్ గెలుపు కోసం నిస్వార్థంగా పనిచేశారు. అంతేకాకుండా 2023లో సికింద్రాబాద్ ఎంపీ ఎలక్షన్స్ లో కూడా congress కు విజయం చేకూర్చేందుకు కృషి చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి ఎక్కువ ఓట్లు సాధించడంలో naveen yadav కీలకంగా వ్యవహరించారు. ఇక 2023 శాసనసభ ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎన్నికల అఫిడవిట్ లో వ్యక్తిగత ఫ్యాక్ట్స్ ని సప్రెస్ చేశారని, చట్ట ప్రకారం అతని గెలుపును రద్దు చేయాలని naveen yadav గారు కేసు వేసి న్యాయం కోసం పోరాడారు. ఆ కేసుకు పాజిటివ్ రెస్పాన్స్ రావడం, సుప్రీంకోర్టు కూడా ఏప్రిల్ 23న కేసును తేల్చివేయాలని పేర్కొన్న నేపథ్యంలో దివంగత బీఆర్ఎస్ ఎమ్మెల్యే అకాల మరణంతో కాలం చేశారు. ఒకవేళ ఆయన ఉన్నప్పటికీ ఉప ఎన్నికలు ఖచ్చితంగా జరిగివనడంలో అతిశయోక్తి లేదు. ప్రజాస్వామ్యాన్ని సమర్థవంతంగా నడిపే నాయకుడికి రాజ్యాంగ జ్ఞానం, దాని మీద గౌరవం ఉండి తీరాలని నిరూపించిన వ్యక్తి naveen yadav. ఆ విధంగా naveen yadav గారు ఎప్పుడూ చట్ట నిబద్ధతతో న్యాయం వైపు నిలబడేవారు, అన్యాయాన్ని ఎదిరించేవారు. ఇక దైవ నిర్ణయంగా నేడు 2025లో జూబ్లీహిల్స్ లో మళ్లీ ఉప ఎన్నికలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఆయనకు జనాల్లో ఉన్న అభిమానం చూసి సేవ చేయాలనే ఆయన దృక్పథాన్ని గౌరవించి యువతకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఉప ఎన్నికల్లో naveen yadav గారిని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. మత సామరస్యం ఆయన యొక్క అభిమతం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు మరియు ఇతర మతాల వారు ఎవరైనా సరే ఆయన్ను అభిమానంతో పలకరిస్తారు, వాళ్లల్లో ఒకటిగా చూసుకుంటారు. అందుకే ఆయన అందరూ మెచ్చిన సెక్యులర్ లీడర్ అయ్యారు. చిన్న పెద్ద తేడా లేదు, తెలిసిన వారా తెలియని వారా అనే భేదం లేదు. అన్నా ఫలానా సమస్య ఉందని అంటే వారి వైపు న్యాయం ఉందని తెలిస్తే సమస్య లేదు. ఎంతటి సమస్య అయినా ధర్మస్థాపన చేసేందుకు ఎంత దూరమైనా వెళ్తాడు. భూ కబ్జాలకు, ప్రతిపక్ష పార్టీ వేధింపులకు బలైన పలువురి సమస్యలను తన సమస్యలుగా భావించి వారికి పరిష్కారం చూపే వరకు వాళ్లకు అండగా నిలబడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సమస్య అంటూ ఉంటే ఆయన వస్తాడు. ఆయన వచ్చాక అక్కడ ఆ సమస్యని ఉండనివ్వడని జూబ్లీ హిల్స్ లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది నిజం, ఇదే ఆయన నైజం. ఇది ఎమ్మెల్యే అయ్యేందుకు naveen yadav దక్కిన అవకాశం కాదు, ఆయన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకొని మన జూబ్లీ హిల్స్ ను అభివృద్ధి పరచుకోవడానికి మనకు దక్కిన అవకాశం. ఆయన గెలుపు మనకి అవసరం, మన జూబ్లీ హిల్స్ ప్రగతికి ఆస్కారం. జై congress, జై రేవంత్ అన్న, జై నవీన్ అన్న.